Sisters, brothers, praise Lord. ఆయన సన్నిధి మీ హృదయములను కుమ్మరించుడి, మీ హృదయములను కుమ్మరించుడి ఆయన సన్నిధిలో. దేవుడే మనకు ఆశ్రయము అని కీర్తనాకారుడు పరిశుద్ధాత్మ ప్రేరేపణతో రాసిన మాట మనకు ఆదర్శం. ప్రపంచంలో అన్నిటికన్నా మోసకరమైన మానవ హృదయము అన్ని లేఖనాలు సృష్టీకరిస్తుంది అని లేఖనం సృష్టిస్తుంది. మోసకరమైనది మానవ హృదయము అని లేఖనాలు సృష్టిస్తున్నాయి. కల్మషంతో నింపబడిన మానవ హృదయ తలుపులు క్రీస్తు ప్రభువు తట్టుచున్నాడు. తన దివ్య బలి ద్వారా మనిషిని పాపము నుండి, శాపము నుండి విడుదల చేయగల రక్షకుడు ఆయనే అని విశ్వసించి చోటిచ్చినప్పుడు జీవితం పావనమవుతుంది. సజీవుడైన క్రీస్తు పాద సన్నిధిలో యథార్థంగా హృదయాన్ని కుమ్మరించి పాపశాపనలను పొందాలని భక్తుడు నా ఏసే మానవ ఆశ్రయము, ఏసే మన బలం, ఏసే మన అతిశయం, ఏసే మన ఆనందం. సుగుణాల సంపన్నుడు కలిగి ఉన్న మనం ధన్యజీవులం. హల్లెలూయా. ఇదిగో చూడండి సిస్టర్స్, బ్రదర్స్, ఆదికాండము 1 అధ్యాయము 27లో చూస్తే, నెక్స్ట్ కీర్తన 51 అధ్యాయము 17వ వచనంలో చూసినట్లయితే, జాగ్రత్తగా వినండి, వినండి. ఒక్క అవకాశం, ఒక్క అవకాశం దేవునికి ఇవ్వండి. ఖచ్చితంగా దేవుడు మారుస్తాడు. ఎందుకో తెలుసా? నువ్వు ఆయన సృష్టించిన మనిషివి, నువ్వు దేవుని సృష్టివి, దేవునికి ఇష్టమైన మనుష్యుడివి. ఒక్క అవకాశం, మీరు దేవునికి ఇష్టమైన మనుషులు. ఒక్క అవకాశం దేవునికి ఇవ్వు, నీ జీవితం ఖచ్చితంగా మార్చబడుతుంది. ఎస్, కాబట్టి బాధపడకండి, భయపడకండి, కృంగిపోకండి. కృంగిన వారిని లేవనెత్తే దానికే దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఒక్క అవకాశం నీ జీవితంలో నీవు దేవునికి ఇవ్వు, ఖచ్చితంగా దేవుడు మారుస్తాడు గొప్పగా. కాబట్టి ఒక్క అవకాశం దేవునికి ఇచ్చి చూడు, ఒక్క అవకాశం యేసుకి ఇచ్చి చూడు, నీ జీవితాన్ని మారుస్తాడు. ఎందుకంటే ఆయన దేవుడు సర్వోన్నతుడు అయి ఉన్నాడు. దేవుడు నీ జీవితాన్ని మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు. నీవు ఒక్క అవకాశం దేవుడికి ఇవ్వు, నీ జీవితం గొప్పగా గొప్పగా మారుతుంది సిస్టర్స్, బ్రదర్స్. హల్లెలూయా.